హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ ఫ్రమ్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈ రోజు వీడియోలో మనం Mangalagiri Pattu హండ్రెడ్ కే బుట్ట శారీ చూపిస్తున్నామండి. ఇదిగోండి, ఇది శారీ. హండ్రెడ్ కే అంటే వంద కవ్వలతోటి కంచి బోర్డర్ ఉంటుందండి. ఇది రుద్రాక్ష ప్లస్ బనారస్ పేట్ అండి. ఇది బోర్డరు, దీన్ని కంచి బోర్డర్ అని కూడా అంటారండి. ఇది హండ్రెడ్ కే అంటే వంద కవ్వలు అంటే రెండు వందల పోగులు జర్రీ తోటి ఉంటుంది శారీ. బోత్ సైడ్స్ ఉంటుందండి, రెండు పక్కల కూడా ఈ బార్డర్ ఉంటుంది. అయితే ఈ శారీకి బుటాస్ కూడా ఉంటాయండి, చూడండి ఒకసారి. ఇదండి శారీకి బుటాస్ కూడా ఉంటాయి. ఇది రత్నావళి పార్ట్నర్ అండి, పళ్ళు బ్లౌజు రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా వన్ ఇంచ్ బుటాస్ ఉంటాయండి, ఫ్లవర్ బుటాస్. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. ఇది రత్నావళి కలర్, పళ్ళు బ్లౌజ్ కి నల్ల పచ్చ కలర్ శారీ అండి. ఇది బార్డర్ వచ్చి రెండు పక్కల ఉంటుంది. ఈ శారీ యాక్చువల్ ధర వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలు అండి. మనం జనరల్ గా ఎప్పుడు కూడా ఆరు వందలు అంటే ట్వంటీ పర్సెంట్ లెస్ ఇచ్చి ఇరవై నాలుగు వందలు అమ్ముతామండి. అయితే ఇప్పుడు ఈ ఆషాఢ మాసం సందర్భంగా మన కస్టమర్స్ అందరూ కూడా ఆఫర్లు అడుగుతున్నారండి. ఆషాఢ మాసం రాలేదు కదా అంటే ఆ వచ్చేసింది లేదంటే ఇంకేముంది, నాలుగు రోజులే కదా అని అంటున్నారు. సరే అని చెప్పి మనం ఈ రెండు రోజులు ఆఫర్ ఇస్తున్నామండి దీనికి, సాటర్డే అండ్ సండే. ఇది ఏం ఆఫర్ ఇస్తున్నాం అంటే దీనికి మూడు వేల రూపాయల ఖరీదేనండి చీర శారీ ఖరీదు. అయితే దీనికి మీకు పదహారు వందలు విలువైన శారీ ఒకటి ఫ్రీగా ఇస్తున్నామండి. ఇది ప్రింట్ శారీ అనమాట, Mangalagiri Pattu కడ్డీ బోర్డరు. ఇదిగో చూడండి, కడ్డీ బోర్డర్ శారీ, స్క్రీన్ ప్రింటింగ్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి, మనకి బాగా సేల్ అయినాయి అండి ఈ శారీస్. మనం ఈ శారీని పదహారు వందలకు అమ్మామన్నమాట. ఇది వంగ పువ్వు విత్ బ్లాక్ శారీ అండి, వంగ పువ్వు విత్ బ్లాక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు ఉంటుంది. అంటే ఇది మోడల్ అండి. ఈ శారీ ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. మీరు మూడు వేల రూపాయలు పెట్టి ఈ కంచి బోర్డరు చీర కొనుక్కుంటే ఈ పదహారు వందలు విలువ కలిగినటువంటి స్క్రీన్ ప్రింట్ శారీ ఫ్రీగా ఇస్తున్నాం అండి మీకు. ఆ ముందు కంచి బోర్డర్ శారీస్ చూపిస్తానండి, తర్వాత మీకు ఈ శారీస్ చూపిస్తానండి, ప్రింట్ శారీస్. మీకు శారీస్ is yours అండి. మీకు ఏ కలర్ కావాలన్నా దీనిలో కూడా కలర్స్ చూపిస్తాను, దీనిలో కలర్ చూపిస్తాను. Twenty five twenty five colours చూపిస్తానండి. మీకు నచ్చిన రంగుని సెలెక్ట్ చేసుకొని మాకు మీరు రెండు స్క్రీన్ షాట్లు పంపించాల్సి వస్తుందండి. ఒకటి ఈ కంచి బోర్డర్ బుట్టా శారీది, ఒకటేమో ఈ ప్రింట్ శారీది, కడ్డీ బోర్డర్ ప్రింట్ శారీది. ఈ రెండు శారీస్ కూడా స్క్రీన్ షాట్ తీసుకుని మీకు ఏది కావాలో అడగండి అండి. మూడు వేల రూపాయలు పే చేస్తే రెండు కలిపి పంపిస్తాము. షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటాం. రెడ్ కలర్ పార్ట్న వస్తుందండి, చూడండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ప్రతి శారీకి కూడా ఆల్మోస్ట్ ఎక్కువ సిల్వర్ జరీ ఉంటుందండి, రిచ్ పళ్ళు ఉంటుంది జరీ తోటి. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ శారీ అండి ఇది. ప్రతి శారీకి కూడా ఒక లైన్ జర్రీ బుట్ట ఉంటుంది, సారీ రెండు లైన్లు కూడా జర్రీ బుట్ట ఉంటుందండి. ఒకటి గోల్డ్ జర్రీ తోటి ఉంటుంది, ఒకటి సిల్వర్ జర్రీ. ప్రతి శారీకి కూడా రెండు రకాల బుట్టాలు వస్తాయి. ఒకటి గోల్డ్ జర్రీ తోటి, ఒకటి సిల్వర్ జర్రీ తోటి. తర్వాత ఈ బుటాస్ శారీ లాస్ట్ వరకు ఉంటాయండి. దగ్గర దగ్గరగా నలభై వరుసలు ఉంటాయండి, ఇక్కడ వరకు ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ సపరేట్ కలర్ వస్తుంది, రెడ్ కలర్. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పాట్న శారీ అంతా కూడా కల్నేత వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పళ్ళు. ఇది బోర్డర్ కూడా రెండు మూడు రకాలు ఉంటాయండి. బోర్డర్ అంటే రెండు మూడు మగ్గాల మీద నేయించాం కాబట్టి రెండు మూడు డిజైన్లు వస్తాయి. బుట్టాలు కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. మీకు నచ్చిన రంగుని సెలెక్ట్ చేసుకోండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది చూడండి, ఎల్లో మీద పిస్తా గ్రీన్ కల్నేత, ఎల్లో మీద పిస్తా గ్రీన్ కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. బుటాస్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. వైలెట్ కలర్ కి కల్నేత శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. దీనికి గోల్డ్ జరీ వాడాము. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ మీద రత్నావళి కల్నేత అండి. ఇది ఆరెంజ్ మీద రత్నావళి కల్నేత, మంచి కల్నేత అండి. బుటాస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. వన్ ఇంచ్ బుట్ట ఉంటుందండి. One inch one and half inch లోపు ఉంటుందండి బుట్ట. కరెక్ట్గా వన్ ఇంచ్ అని కాదు, ఒక వేవర్ నేస్తే వన్ ఇంచ్ వస్తుంది, ఒక వేవర్ నేస్తే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. అదే బుట్ట, అది వేవర్లో ఉందండి ఆ టెక్నిక్. పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుందండి. శారీ వచ్చి కల్నేత వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నానే చూడండి. పళ్ళు గోల్డ్ జరీ తోటి వచ్చింది. పళ్ళు బోర్డర్ ఒకే కలర్ జరీ తోటి వస్తుందండి. బుటాలు మాత్రం రెండు రకాల జరీ తోటి ఉంటుంది. రత్నావళికి చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి బుట్టాలు. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ పెసరపచ్చ ఇది చూడండి. డార్క్ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. ఇది రత్న రత్నావళి మీద కనకాంబరం అండి. ఇది చూడండి, రత్నావళి మీద కనకాంబరం. చాలా మంచి కల్నేత అండి. కల్నేత ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది. ఇది డబుల్ షేడ్ శారీ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది చూడండి. హండ్రెడ్ కే Mangalagiri Pattu, hundred K Kanchi border saris అండి ఇవి. ఈ శారీ ఖరీదు మూడు వేలు. ఈ చీర కొన్నట్లయితే మీకు పదహారు వందలు విలువ చేసే కడ్డీ బోర్డర్ స్క్రీన్ ప్రింటింగ్ శారీ ఫ్రీగా ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది చూడండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ లైట్ కలర్ అండి రత్నావళి. శారీ అంతా కూడా డ్రాప్ కలర్ అంటామండి దీన్ని. డార్క్ డ్రాప్ కలర్ లేదా తేనె హనీ కలర్ అని కూడా అంటారు. చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. గోల్డ్ జరీ వాడారు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు పెసరపచ్చ, ఇది మీడియం రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో మీడియం కలర్ రత్నావళి శారీ. దాని మీద వన్ ఇంచ్ బుటాస్ వస్తాయి అనమాట. కంచి బోర్డర్ చూడండి ఎంత బాగుందో. మీరు బోర్డర్ జూమ్ చేసి చూపించున్నా బోర్డర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. Kanchi border hundred K రుద్రాక్షి బనారస్ బోర్డర్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. సింపుల్ గా ఉంటుంది బోర్డర్. బుటాస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. రేడియం గ్రీన్ కలర్ శారీకి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ పాట్నా అండి. రాయల్ బ్లూ పాట్నా, పళ్ళు బ్లౌజు ప్లస్ బార్డర్ కూడా, ఈ మూడు కూడా ఒకే కలర్ వస్తాయండి. శారీ అంతా కూడా రత్నావళి అండి. చూడండి మీడియం రత్నావళి షేడు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్ ఇవి. ఇవి Mangalagiri Pattu హండ్రెడ్ కే బుట్ట అంటామండి దీన్ని, శారీని. ఈ శారీ కొన్నట్లయితే మీకు ఒక స్క్రీన్ ప్రింట్ శారీ ఫ్రీగా ఇస్తామండి. కావాల్సిన వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. ఆషాఢ మాసం రాకముందే ఆషాఢ మాసం offer ఇస్తున్నామండి మనం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఆరెంజ్ పాట్నా అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బ్రౌన్ కలర్ అండి, అంటే చాక్లెట్ కలర్ శారీ అండి ఇది. చూడండి బుటాస్ ఎంత బాగున్నాయో. బోర్డర్ కూడా కంచి బోర్డర్ కూడా హండ్రెడ్ కే బుట్ట అండి. అంటే సింపుల్ గా ఉంటుంది, త్రీ ఇంచ్ బోర్డర్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగితే. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్నా, పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ వీవర్ చాలా బాగా నేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. ఈ బుటాసు దగ్గర దగ్గరగా నలభై వరుసలు ఉంటాయండి శారీకి. ఇరవై వరుసలు గోల్డ్ జరీ తోటి, ఇరవై వరుసలు సిల్వర్ జరీ తోటి ఉంటాయి అనమాట. కంచి బోర్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రత్నావళికి గ్రే కలర్ శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా డార్క్ సీ గ్రీన్ అండి. చూడండి డార్క్ సీ గ్రీన్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ వస్తుంది. హండ్రెడ్ కే బుట్ట యాజ్ it is గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ కాంబినేషన్ చూడండి. పెసర విత్ కనకాంబరం అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. పళ్ళు బ్లౌజ్ పెసర పచ్చ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్. Mangalagiri Pattu హండ్రెడ్ కే బుటాస్ లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్లస్ పైగా మీకు బంపర్ offer అండి. వన్ ప్లస్ వన్ offer ఇస్తున్నాము. బుటా శారీ కొన్నట్లయితే స్క్రీన్ ప్రింట్ శారీగా ఇస్తున్నాము ఫ్రీగా. సో ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది ఇది కనకాంబరం మీద వంగ పువ్వు కల్నేత అండి. కనకాంబరం మీద వంగ పువ్వు కల్నేత, ప్యారెట్ గ్రీన్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది ఆర్ బ్లూ పార్ట్నర్ అండి, అంటే royal blue sorry violet partner అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. చూడండి, పసుపు పచ్చ కలర్ అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కలర్. చూడండి, వైలెట్ కలర్ కి లెమన్ ఎల్లో కలర్ శారీ అండి. బుటా శారీ ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక శారీ అండి, ఫోల్డింగ్ వేసి ఉంది. ఇది రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ అండి. రత్నావళి కలరు బోర్డర్ లో కూడా చూడండి, రత్నావళి కలర్ ఉంది. పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ అండి. ఇది ఇదిగోండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అనమాట. ఫోల్డ్ వేసి ఉందండి, అందు నుంచి ఓపెన్ చేయట్లేదండి. ఇవన్నీ మంగళగిరి పట్టులో హండ్రెడ్ కే బుట్ట శారీస్ అండి. ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలు. ఈ శారీ కొన్నట్టయితే మీకు ఫస్ట్ లో చూపించినటువంటి ప్రింట్ శారీ ఒకటి ఫ్రీగా ఇస్తామండి. కంచి బోర్డర్ లోనే ఇది ఒక మోడల్ అండి. చూడండి, కంచి బోర్డర్ లోనే ఇది ఒక మోడల్. బోర్డర్ ఇది చాలా పెద్దదండి, అంటే ట్వెల్వ్ ఇంచ్ బోర్డర్ అంటామండి దీన్ని. ఈ బోర్డర్ పన్నెండు అంగుళాల బోర్డర్ ఉంటుంది. దీని మీద బుట్టాలు వచ్చేటప్పటికి మల్లె మొగ్గలు లాంటి బుట్టాలు ఉంటాయండి. ఇవి వంద లైన్లు పైనే ఉంటాయండి. శారీ అంతా కూడా చివరి వరకు వంద చుక్కలు పైనే ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పింక్ కలర్. శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ అనేది కలర్ అనమాట. బార్డర్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ తోటి ఉంది, బుట్టాలు వచ్చేటప్పటికి సిల్వర్ జరీ తోటి వచ్చింది. ఈ బార్డర్ పన్నెండు ఇంచులు ఉన్నందువల్ల దీని ఖరీదు వచ్చేటప్పటికి నాలుగు వేలు అండి. యాక్చువల్గా మనం ఫస్ట్ నుంచి కూడా ఇవి బాగా సేల్ అవుతున్నాయండి. నాలుగు సంవత్సరాల నుంచి ఇదే రేట్ అమ్ముతున్నామండి. రేటు పెంచలేదు, తగ్గించలేదు, నాలుగు వేలే అమ్ముతున్నాము. అయితే ఈసారి నాలుగు శారీలే ఉన్నాయండి, ఓన్లీ ఫోర్ కలర్సే ఉన్నాయి ఇవి. ఇది ప్రస్తుతానికి ఆపామండి, వీవర్ నేయట్లేదు. ఈ నాలుగు శారీలు కూడా మేము ఆఫర్లో పెట్టాము. నేను ఎట్లా అంటే శారీ ఖరీదు వచ్చేటప్పటికి నాలుగు వేలేనండి. ఈ చీర కొన్నట్లయితే మీకు కడ్డీ బోర్డర్ స్క్రీన్ ప్రింట్ శారీ ఫ్రీగా ఇస్తామండి. మీరు నాలుగు వేలు పే చేస్తే ఈ చీర ప్లస్ స్క్రీన్ ప్రింట్ శారీ ఫ్రీగా ఇస్తాము. ఇవి కేవలం నాలుగు శారీలు మాత్రమే ఉన్నాయి, ఓన్లీ ఫోర్ కలర్స్. ఇది బేబీ పింక్ విత్ రత్నావళి అండి, ఫస్ట్ కలరు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సేమ్ చూడండి అండి. ఇది ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ వస్తుంది. దాని మీద మీనా కలర్ బుట్ట ఉంటుందండి. ప్రతి బుట్టలో కూడా మీనా ఉంటుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ ఎల్లో కలరు, శారీ అంతా కూడా గ్రే కలర్. ఇది ఒక కలర్ అండి దీనిలో, ఈ కంచి బార్డర్ లో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది చూడండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజు, కంచి బార్డరు, పెద్ద కంచి బార్డరు, దాని మీద సన్న చుక్క అనమాట. ఒకటి గోల్డ్ లైన్, ఒకటి సిల్వర్ లైన్ ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత అండి. ఇది బేబీ పింక్ కి లైట్ కాంబినేషన్ కల్నేత వేయించామండి. పెసర అని అనుకోండి. పళ్ళు బ్లౌజు పెసర వస్తుంది. శారీ వచ్చేటప్పటికి పింక్ మీద పెసర అనేసాం అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి శారీ. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. ఇది ఒక కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్న చూడండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కంచి బార్డర్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ శారీ అండి. ఇది డార్క్ గ్రే ఒకటి, లైట్ గ్రే ఒకటి, ప్యారెట్ గ్రీన్ కల్నేత శారీ ఒకటి, ఇంకొక కలర్ అండి. ఈ నాలుగు కలర్స్ ఉన్నాయండి ఈ కంచి బార్డర్ లో, పెద్ద కంచి బార్డర్ లో. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది ఈ శారీ. శారీ అంతా కూడా గ్రే కలర్ వస్తుందండి. ఈ నాలుగు శారీలు మాత్రమే సపరేట్ రేట్ అండి. అంటే నాలుగు వేల రూపాయలు పడుతుంది ఈ శారీ. అది ఎందుకంటే కంచి బార్డర్ పెద్దది ఉన్నందువల్ల రేట్ పెరుగుతుందండి ఆటోమేటిక్గా. ప్లస్ బుటాలు కూడా ఇది సన్న బుట్ట, ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది అనమాట శారీ అంతా కూడా. అందువల్ల ఈ శారీ ఖరీదు నాలుగు వేలు అండి. ఈ నాలుగు చీరల్లో ఏ చీర తీసుకున్నా కానీ మీకు ఒక ప్రింట్ శారీ ఫ్రీగా ఇస్తాము. మీ ఇష్టం అండి. కలెక్షన్ సారీ కలరు మీ ఇష్టం అనమాట. మీరు కావాల్సింది సెలెక్ట్ చేసుకోండి. ఏదైనా సరే నాలుగు వేలకి రెండు శారీలు ఇచ్చేస్తాము. ఇదే వీడియోలో మీకు కంచి బార్డర్కి ఫ్రీగా ఇస్తారన్న శారీస్ అండి ఇవి. కడ్డీ బోర్డర్ మీద స్క్రీన్ ప్రింట్ శారీస్ అనమాట. ఇవి కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తానండి. ఇది ఒక డిజైన్ అండి. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది ఇదిగోండి ఇట్లా ఉంటుంది sari. Orange with grey colour sari అండి. ఇది డిజైన్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఎలిఫెంట్స్ తోటి లతలతోటి ఉంటుందండి. మీకు కనపడుతుంది కదా, అర్థమవుతుంది కదండి. డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీనికి కూడా మీకు పళ్ళు బ్లౌజ్ అన్ని మామూలుగానే ఉంటాయండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇది ఒకటి ఓపెన్ చేశానండి, మిగతా అన్ని కలర్స్ చూపిస్తాను. అంటే ఈ డిజైన్ లో కలర్స్ చూపిస్తాను అనమాట. ఇది grey with orange colour design చూసుకోండి, చాలా బాగుంటుంది. ఈ శారీ ఫ్రీగా ఇస్తామండి మీకు. కంచి బార్డర్ శారీ కొన్నట్లయితే ఇది ఫ్రీ అనమాట ఈ శారీ. అదే డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఇదండి బోర్డర్ కూడా ఉంది కదా, రత్నావళి బోర్డరు, పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. దాని మీద స్క్రీన్ ప్రింట్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సేమ్ అదే సేమ్ అదే ప్రింట్ అండి. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ వస్తుంది. దాని మీద పింక్ ప్రింట్ అండి. ఇది ఎలిఫెంట్స్ ప్రింట్, పింక్ కలర్ తోటి వస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పార్ట్నర్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. చూడండి, మీకు బోర్డర్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ వచ్చేటప్పటికి ఇది ఆ సీ గ్రీన్ డార్క్ అండి, బాగా సీ గ్రీన్ లోనే డార్క్ కలర్ అనమాట. చూసేదానికి బాటిల్ గ్రీన్ లాగా కనబడుతుంది, కాదండి ఇది సీ గ్రీన్ లోనే డార్క్ కలర్ శారీ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ డిజైన్స్ ఒకటేనండి ఇప్పుడు చూపించాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత అండి. ఇది రత్నావళికి పింక్ కల్నేత అండి. చూడండి ఎంత బాగుందో, రత్నావళికి పింక్ కల్నేత, డబుల్ షేడింగ్ చాలా బాగా కనిపిస్తుంది. ప్రింట్ శారీ అండి, Mangalagiri Pattu కడ్డీ బోర్డరు, స్క్రీన్ ప్రింట్ శారీస్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ ప్రింట్స్ వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ ఇది కనిపిస్తుంది కదా, పళ్ళు బ్లౌజ్ మ్యాంగో కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ శారీ అండి. చాలా బాగుంటుందండి డిజైన్. ఇదిగోండి elephant design, dark grey colour sari, mango colour part. ఈ డిజైన్ లో ఇన్ని కలర్స్ ఉన్నాయండి, దాదాపు ఒక ఆరు ఏడు కలర్స్ చూపించాను. ఎవరికి కావాల్సిందో వాళ్ళు అడగచ్చు. ఇది ఒక డిజైన్ అండి, ఫ్లోరల్ డిజైన్ అండి. ఒకటి ఓపెన్ చేస్తాను. ఫ్లోరల్ డిజైన్ అండి ఇది. ఇది గ్రే కలర్ శారీ. చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Floral print, double colour print అనమాట. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఫ్లోరల్ ప్రింట్ అనమాట. బ్లూ విత్ మ్యాంగో కలర్ తోటి డిజైన్ వేశారు చూడండి, ఫ్లవర్స్. శారీ అంతా కూడా చాలా బాగుందండి. కింద బోర్డర్ కూడా ఇచ్చాడండి, డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీనిలో కొన్ని కలర్స్ ఉన్నాయండి, ఈ డిజైన్ లో కొన్ని కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూపిస్తాను. శారీ ఓపెన్ చేయండి, మీకు నచ్చిన కలర్ అడగండి, మేము ఓపెన్ పిక్ పెడతామండి. అంటే ఈ ఫోల్డింగ్ వేయక ముందు మేము ఫొటోస్ తీసి పెట్టుకున్నాము. మీకు ఏ రంగు అయితే కావాలో ఆ రంగు స్క్రీన్ షాట్ తీసి అడగండి, ఓపెన్ పిక్ పెడతాం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. దీనిలోనే ఈ ప్రింట్ లో రత్నావళి కలరు పార్ట్నర్ అండి, పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్, చాక్లెట్ మీద ఫ్లోరల్ డిజైన్ ప్రింట్ అండి. చాలా బాగుంటుందండి ప్రింట్, చాలా ఎక్సలెంట్ గా ఉంది. ప్రింట్ అంతా కూడా చాలా నీట్ గా ఉంటుందండి. బోర్డర్ ఇదిగోండి, కింద వైపు బోర్డర్ ఉంటుంది, పై వైపు ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పాట్నాకి కల్నేత శారీ అండి ఇది. ఇదేంటంటే రెడ్ మీద రెడ్ మీద గ్రే కలర్, సారీ రెడ్ మీద క్రీమ్ కలర్ వేయించామండి. రెడ్ మీద క్రీమ్ కలర్ కల్నేత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ప్రింట్ కానీ కలర్ కానీ చాలా బాగుంటాయండి శారీస్. ఈ శారీ మనం పదహారు వందలకే అమ్మేమండి, చాలా మంది కొనుక్కున్నారు కూడా మన దగ్గర. సో ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నామండి, కంచి బార్డర్ చీర కొన్న వాళ్ళకి ఈ శారీని ఫ్రీగా ఇస్తున్నామండి. ఆషాఢ మాసం offer అనుకోండి, మేము ముందుగానే ఇస్తున్నామండి ఆషాఢం offer. సో ఈ అవకాశాన్ని మన కస్టమర్స్ వ్యూవర్స్ ఉపయోగపెట్టుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఈ శారీ. ఆ పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంటుందండి. బ్లాక్ విత్ ఆరెంజ్ మంచి కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కూడా బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. అయితే ఇది కలనేత అండి, ఆరెంజ్ మీద క్రీమ్ కలర్ కలనేత అండి. ఆరెంజ్ ని లైట్ చేసాము అనమాట, ఆరెంజ్ ని లైట్ చేసాము. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుంది, శారీ వచ్చేటప్పటికి కలనేత. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా కలనేతే. చూడండి ఎంత బాగుందో. ఇదేంటంటే చంద్రకాంతని లైట్ చేసామండి, అది ఆరెంజ్ లైట్ చేసాము, ఇది చంద్రకాంత లైట్ చేసాము. చంద్రకాంత మీద క్రీమ్ కలర్ వేయించాము అనమాట. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ప్రింట్ మాత్రం సేమ్ ప్రింట్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇది శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో కలర్, రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ శారీ అండి. దాని మీద ప్రింట్ చాలా బాగుందండి, ఫ్లోరల్ డిజైన్. ఇదిగోండి బోర్డర్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. దాని మీద ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది రెండో డిజైన్ అండి. ఈ డిజైన్ లో కలర్స్ చూపించానండి, దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది కలర్స్ దాకా ఉన్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయండి సింగిల్ డిజైన్స్, అవన్నీ కూడా అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ అనేది వంగ పువ్వు విత్ బ్లాక్, పళ్ళు బ్లౌజ్ వంగ పువ్వు వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. ఇదిగోండి బ్లాక్ కలరు పళ్ళు బ్లౌజ్ కి వంగ పువ్వు కలర్ శారీ. ఇది మల్టీ కలర్ లీవ్స్ అండి, డిజైన్ చాలా బాగుంటుంది చూడండి. మల్టీ కలర్ లీవ్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ప్రింట్. బ్లాక్ విత్ డార్క్ వంగ పువ్వు అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదే డిజైన్ కల్నేత ఒకటి ఉందండి. ఇదిగోండి, ఇది ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి. సేమ్ డిజైన్ ఎల్లో మీద కనకాంబరం. ఇది ఒక శారీ. ఈ డిజైన్ లో ఈ రెండు శారీస్ ఉన్నాయండి మీకు. ఇదండి చాలా బాగుంటుందండి. ఇది ఎల్లో మీద కనకాంబరం కల్లేత అనమాట. ఇది ఒక శారీ, వంగపూ శారీ ఒకటి. ఈ రెండు ఈ డిజైన్ లో ఉన్నాయండి. ఈ రెండు వాటిలో మీకు ఏది కావాలంటే అది. ఇది ఒక డిజైన్ అండి, ప్యారెట్ గ్రీన్ పార్ట్నర్ చూడండి, బేబీ పింక్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ డిజైన్. కింద లత వస్తుంది, పైన ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. బేబీ పింక్ శారీకి ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ ప్రింట్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదే డిజైన్ ఇంకో శారీ అండి ఇది. ఇది ఆర్ బ్లూ పార్ట్నర్ అంటే పళ్ళు బ్లౌజ్ ఆర్ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి ఇది. చూడండి, చంద్రకాంత కలర్ సేమ్ లత వస్తుంది, పైన అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట ఉంటుంది. ఇందాక చూపించిన బేబీ పింక్ కలర్ శారీ అనేది మీకు కావాల్సి ఉంటే అడగండి, ఓపెన్ పిక్ పెడతాం. ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్ అండి. చూడండి, ఇది చాలా బాగుంటుందండి. ప్రింట్ ఫ్లోరల్ డిజైన్, మొత్తం లతల డిజైన్ అండి. Red with grey colour sari అండి ఇది. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ ప్లస్ డిజైన్ కూడా. ఇదే డిజైన్ లైట్ గ్రే కూడా ఉందండి. ఇదిగోండి శారీ, ఇది light grey same design, orange partner light grey colour sari అండి. సేమ్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్, లతల డిజైన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారు. ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, మొత్తం లతల డిజైన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. స్క్రీన్ ప్రింట్ ఎక్సలెంట్ ప్రింట్ అన్నమాట ఇది లతల డిజైన్. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది లైట్ ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఫ్లోరల్ డిజైన్, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదే డిజైన్ డార్క్ ఆరెంజ్ లో కూడా ఉంది చూడండి. డార్క్ ఆరెంజ్, అదే సేమ్ డిజైన్ డార్క్ ఆరెంజ్, కావాల్సిన వాళ్ళు అడగండి. దాదాపుగా ఇవి కూడా ఒక twenty five to thirty colours designs saris చూపించానండి. మీకు ఏది కావాలంటే అది అడగచ్చు. ఇవన్నీ ఈరోజు వీడియోలో Mangalagiri Pattu హండ్రెడ్ కే బుటా శారీస్, తర్వాత ఫైవ్ ఫిఫ్టీ కే బుటా శారీస్ రెండు రకాలు చూపించానండి. హండ్రెడ్ కే వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలు, ఫైవ్ ఫిఫ్టీ కే అంటే ట్వెల్వ్ ఇంచ్ బోర్డర్ ఉంటుంది, అది వచ్చి నాలుగు వేల రూపాయలు. ఈ రెండింటిలో ఏది కొన్నా కానీ మీకు ఈ రెండు శారీస్ అంటే మూడు వేల శారీ కొన్నా నాలుగు వేల శారీ కొన్నా మీకు పదహారు వందలు విలువ చేసేటువంటి Mangalagiri Pattu స్క్రీన్ ప్రింట్ శారీ ఫ్రీగా ఇస్తున్నామండి. సో ఇది మా ఆషాఢ మాసం సందర్భంగా మేము ముందుగానే పెడుతున్నటువంటి offer అండి. ఈ ఆఫర్ని అందరూ కూడా ఉపయోగపెట్టుకుంటారని మన కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ ఆశిస్తున్నామండి. రిక్వెస్ట్ అండి, ఏం లేదు, మా వీడియో చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి, మీ బంధువులకి మిత్రులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.